మన ప్రభువును రక్షకుడునైన యేసుక్రీస్తు నామములో ఈ మాటలు వింటున్న మీ అందరికీ క్రీస్తు పేరిట హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తా ఉన్నా. ప్రియులారా, దిన ప్రారంభం అవటంతోనే ఎన్నో పనులు మనల్ని తొందర చేస్తూ ఉంటాయి. అక్కడికి వెళ్ళాలి, ఇక్కడికి వెళ్ళాలి, ఫలానా స్థలానికి నేను వస్తానని చెప్పాను కదా అని ఎన్నో పనులు మనలను పరిగెత్తేటట్లుగా చేస్తూ ఉంటాయి. అయితే యేసు ప్రభు బైబిల్లో ఒక మాట అంటాడు కదా, బోధకుడా, కైసరుకు పన్ను ఇచ్చుట న్యాయమా కాదా అని కొంతమంది వ్యక్తులు వచ్చి ప్రభువుని అడిగినప్పుడు మత్తయి సువార్త ఇరవై రెండో అధ్యాయం ఇరవై ఒకటో వచనంలో ఒక చక్కని జవాబు ప్రభు అక్కడ ఇస్తున్నట్లుగా మనం చూస్తాం. కైసరువి కైసరుకి ఇవ్వండి, దేవునికి చెందాల్సినవి దేవునికి ఇవ్వండి అంటారు. ఈరోజు మనం ఏం చేస్తున్నామంటే కుటుంబానికి ఇవ్వాల్సిన సమయాన్ని ఇస్తూ ఉన్నాం. మనం పనిచేసే స్థలంలో మన యజమానులకు ఇవ్వాల్సిన సమయాన్ని ఖచ్చితంగా ఇస్తున్నాం, లేకపోతే వాళ్ళు ఊరుకోరు. కానీ దేవునికి ఇవ్వాల్సిన సమయం దగ్గరకు వచ్చేసరికి అది మిస్ అవుతా ఉంది. ఈరోజు దిన ప్రారంభంలో ఒక దైవజనుడిగా చెప్తూ ఉన్నా, దేవుని పాదాల దగ్గర గడిపి ఆయన సన్నిధిని మనతో పాటు తీసుకొని వెళ్ళినప్పుడు మన పరిస్థితులన్నింటిలో దేవుడు మనకు జయాన్ని అనుగ్రహించేవాడై ఉన్నాడు. దైవజనుడైన మోషే అడుగుతాడు కదా, దేవా, నీ సన్నిధి మాతో కూడా రాకపోతే మమ్మలను వెళ్ళనివ్వద్దయ్యా, నీ సన్నిధి మాతో పాటు రావాలి, మా శత్రువుల భయము నుంచి నీ సన్నిధే మమ్మలను విడిపిస్తుంది అని మోషే భక్తుడు ప్రార్థన చేసినట్లుగా ఈ ఉదయకాలపు వేళ దేవుని సన్నిధిలో గడిపి ఆయా ప్రాంతాల్లో అన్ని జనుల మధ్యకి మనం వెళ్ళినప్పుడు, మనం పనిచేసే స్థలాల్లోనికి మనం వెళ్ళినప్పుడు ప్రజలు చూసి, ఇదిగో ఇప్పటి వరకు లేని దైవ సన్నిధి ఈ వ్యక్తి రాగానే మన మధ్యలోనికి వచ్చిందని సాక్ష్యం చెప్పుకోవాలి. అలాగూ దేవుని పాదాల దగ్గర గడిపి మనం వెళ్ళినప్పుడు ఎంతో కాలంగా ఆగిపోయిన పనులు ప్రభువు మనకు సఫలం చేసేవాడై ఉన్నాడు. ఏమండి, ఆయన పాదాల దగ్గర గడపకుండా మనం ఏమి సాధించగలుగుతాం, ఏం పొందుకోగలుగుతాం? అంత మాత్రమే కాదు, ఎన్నో శోధనలు, బాధలు, కష్టాల గుండా మనం ప్రయాణం చేస్తూ ఉండి ఉండవచ్చు. వీటన్నిటికీ మనకు సమాధానం దేవుని సన్నిధిలోనే దొరుకుతుంది. ఆయన పాదాల దగ్గర గడిపినప్పుడు మనకు కావలసిన నెమ్మది, ప్రశాంతత మనకు అను మనకు దొరుకుతుంది. లోకస్తులు ఆశ్చర్యపోవాలి, ఇన్ని బాధలు ఇతడు లేకపోతే ఏమి అనుభవిస్తున్నారు కదా, ఎలా నెమ్మదిగా ఉండగలుగుతున్నారు, ఎలా ప్రశాంతంగా ఉండగలుగుతున్నారు, నవ్వుతూ ఎలా ఉండగలుగుతున్నారు అంటే వారు చెప్పాలి, వారు దేవుని సన్నిధిని అనుభవిస్తున్నారు. ప్రతిరోజు దేవుని పాదాల దగ్గర కూర్చుంటున్నారని నీ గురించి అనేకులు సాక్ష్యం ఇచ్చే విధంగా ఈరోజైనా ఈ మాటలు విన్నాకైనా పరిగెత్తకుండా, హడావిడిగా ముందుకు సాగకుండా కాస్త నిరుపు నిదానం కలిగి దేవుని పాదాల దగ్గర కూర్చొని ఎప్పుడైతే ఆయన సన్నిధిని మనం కోరుకుంటామో, ఇవ్వవలసిన సమయాన్ని మనం ఇస్తామో, గుర్తుపెట్టుకోండి, దేవుడికి ఇవ్వాల్సినవి మనం ఇచ్చినప్పుడు దేవుడు మనకివ్వాల్సినవి ఆయన ఖచ్చితంగా ఇస్తాడు. ఆశీర్వాదం, ఆదరణ, నెమ్మది కలిగిన జీవితం, ప్రశాంతత సమస్తాన్ని ప్రభు మనకిచ్చేవాడై ఉన్నాడు. దేవుని వాక్యం చెప్తుంది కదా, ఆయన సన్నిధిలోని సంపూర్ణ సంతోషం కలదు, ఆయన కుడి చేతిలో నిత్య సుఖములు కలవు అంటున్నాడు. కాబట్టి ఈ ఉదయకాలపు వేళ ఎన్ని పనులున్నా దేవునికి ఇవ్వాల్సిన సమయాన్ని దేవునికి ఇద్దాం. తద్వారా ఆయన అనుగ్రహించే ఆశీర్వాదాలు మనం పొందుకొని ముందుకు సాగుతాం. దేవుడు అట్టి కృప మనందరికీ అనుగ్రహించును గాక. ఆమేన్, ఆమేన్.